అందరికీ వందనాలు. పేతురు మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనములో,
ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక,
ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆయన మిమ్ముల గురించి చింతించుచున్నాడు. మన మంచి తోటమాలి. అర్థమైందా? ఆయన మన గురించి చింతిస్తున్నాడు. ఆ అంజూరపు చెట్టు ఎందుకు ఫలించలేదు అని ఆయన చింత కలిగి ఉన్నాడు. నీ గురించి నా గురించి చింతించే వాళ్ళు ఈ లోకంలో ఎవరు లేరు. నువ్వేమైపోయినా పట్టించుకునే వాళ్ళు ఎవడో లేడు. నువ్వు ఎలా ఉన్నా పట్టించుకునే వాళ్ళు ఎవరో లేరు ఈ లోకంలో. ఏమండి, ఒకవేళ రోడ్డు అంటే మనం వెళ్ళిపోతున్నాం అనుకోండి, మనం ఒకవేళ చిన్న దెబ్బ తగిలి ఏడుస్తున్నా మన గురించి పట్టించుకునేవాడు ఎవడో ఉండడు. కానీ ఈయన మంచి తోటమాలి, మన గురించి ఆయన చింతిస్తున్నాడు. మనుషులకు కూడా చింత ఉంటుంది. మన చింత దేనికంటే, మత్తయి సువార్తలో ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో ప్రభు చెబుతున్నాడు, మన చింత దేనికో ఏమా
అందువలన నేను అందువలన నేను మీతో చెప్పునదేమనగా, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో
ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకొందుమా అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి.
అని ప్రాణమును గూర్చి, ఏమి ధరించుకొందుమో అని మీ దేహమును గూర్చి చింతింపకుడి.
మన చింత దేనికి చెప్పండి? మనం మన చింత దేనికి? అదే మన చింత అంతా కూడా ఏమండి దానికోసమే. పొద్దున్నే టిఫిన్ అయిపోద్ది, మళ్ళీ మధ్యాహ్నానికి చింత, ఏం వండుకోవాలి. మధ్యాహ్నం లంచ్ అయిపోద్ది, మళ్ళీ సాయంత్రానికి చింత, ఏం వండుకోవాలి కదమ్మా. ఇప్పుడు క్రిస్మస్ పండగ అయిపోయింది, మళ్ళీ చింత దేనికి? జనవరి ఫస్ట్కి ఏం వేసుకోవాలి. జనవరి ఫస్ట్ కూడా అయిపోయింది, మళ్ళీ చింత. ఒకవేళ మరి రేపు సంక్రాంతికి ఏం వండుకోవాలని, పప్పులు వండకపోతే అదొక బాధ. ఎందుకు? పిల్లలు అడుగుతారు, అమ్మ అందరు పప్పులు వండుతున్నారే నువ్వు వండవే అని అడుగుతారు. ఇప్పుడు ఏం వండాలి? పిల్లలు సెలవుల్లో ఉన్నారు, ఇప్పుడు ఏం వండాలి? ఇది ఒక చింత కదా. మన చింత అంతా దేనికోసం అంటే మనం ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా? ప్రభు చెప్పింది వాస్తవేనా? వాస్తవమే. ఇక దేనికి మించినటువంటి చింత ఏముంటుంది మనకి? కానీ ప్రభు చింత అది కాదు. ప్రభు చింత అది కాదు. ఆయన మన జీవితాల్ని ఏమండి బాగు చేయాలని, మనలను తిరిగి నిలబెట్టాలని, మనను దేవుని సన్నిధిలో ఆయనకి ఇష్టమ ఇష్టమైన ఇష్టకరమైన బిడ్డలుగా చెయ్యాలని ప్రభు మన కొరకు చింత కలిగి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకో మాట ఉంది బైబిల్లో, సామెతలు పన్నెండవ అధ్యాయము ఇరవై ఐదో వచనం చదవండి.
ఒకని హృదయములోని విచారము దాన్ని కృంగజేయును.
ఇదిగో చూడండి, ఈ చింత ఏం చేస్తుంది? మన చింత అంతా కూడా ఇందాక దేనికోసం చెప్పాం. మన చింత ఏ ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందమా, ఇది మన చింత. ఒక్కని హృదయములో ఉన్న చింత
దాన్ని కృంగజేయును.
ఆ మనస్సును, ఆ హృదయాన్ని ఏం చేస్తుందట? కృంగజేస్తుంది. చూడండి, ఆ మనస్సులో చింత ఉంటే, మనస్సులో బాధ ఉంటే ఆ మనిషి ఎలా అయిపోతాడు? కృంగిపోతాడు, కృంగిపోతాడు. ఎందుకంటే మనిషి బాగానే ఉన్నా సరే మనస్సు చింత. మనిషి పైకి బలంగా ఉన్నా సరే మనసులో వేదన. ఈ మనస్సులో ఉన్న వేదన, ఈ మనస్సులో ఉన్న బాధ, ఈ మనసులో ఉన్నటువంటి చింత ఆ మనిషిని ఏం చేస్తుందంటే కృంగదీస్తుంది. అంటే మన చింత దేనికి నడిపిస్తుందంటే మనలను కృంగిపోయేటట్టుగా చేస్తుంది. కానీ యేసు ప్రభు ఆయన మంచి తోటమాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందువల్ల మనం ఏం చేయాలి? కీర్తన గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో ఉన్న మాటలు, ఆ నీ భారము యెహోవా మీద.
నీ భారము యెహోవా మీద మోపుము,
దేవునికి స్తోత్రం కలుగునుగాక. చదువమ్మా.
ఆయనే నిన్ను ఆదుకొ ఆదుకొనును.
ఆయనే నిన్ను ఆదుకొనును. అబ్బా, ఎంత మంచి మాట ఉంది. నీ భారమును అంటే నీ చింత యావత్తు ఎవరి మీద వేయాలంట? మరి మనం ఏం చేయాలి? ఆయన మీద మన భారమంతా ఆయనకు అప్పగించాలి. ఎందుకు? ఆయన మన కొరకు చింతిస్తున్నాడు.
ఆయన మన కొరకు వేదన పడుతున్నాడు, ఆయన మన కొరకు ఆలోచిస్తున్నాడు, ఆయన మన కొరకు శ్రద్ధ కలిగి ఉన్నాడు. ప్రైస్లో హల్లెలూయా. ఆయన చింతిస్తున్నాడు. బైబిల్లో మనం మూల చదివాం కదా, మొదటి పేతురు పత్రిక ఐదు ఏడులో ఆయన మిమ్ములను గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. అదే మత్తయి సువార్త ఏమండి ఆరవ అధ్యాయములో ముప్పై మూడవ వచనములో, కాబట్టి చూడండి, మన చింత యావత్తు ఆయన మీద వేసి, మన భారమంతా ఆయన మీద వేసి, మొదట మనం చేయాల్సింది ఏంటంటే ఆయన నీతిని ఆయన రాజ్యమును వెదకుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ మాట ఒక్కసారి ఆగి ఆలోచన చేయండి. కుటుంబం గురించి చింత ఉందా? లేకపోతే ఆర్థిక పరిస్థితుల్లో చింత ఉందా? లేకపోతే భవిష్యత్తు గురించిన చింత ఉందా? లేకపోతే పిల్లల యొక్క స్థితి ఏంటనే చింత ఉందా? మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. మరి మనం ఏం చేయాలి చెప్పండి? మనం ఏం చేయాలి? ఆయన నీతిని ఆయన రాజ్యమును మొదట వెతకండి. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? వెతికితే వెతికితే ఎక్కడ దొరుకుద్ది అది? నీతి ఎక్కడ దొరుకుద్ది? నీతి ఎక్కడ దొరుకుద్ది? వెతకండి అన్నాడు కదా, ఎక్కడ వెతుకుదామని చెప్పండి? ప్లాట్లలోనా చెప్పండి? పోనీ మనుషుల్లో వెతుకుదామా? ఎవరినన్నా ఒక మాదిరిగా తీసుకొని వాళ్ళల్లో ఏమన్నా నీతి ఉందేమో అని వెతుకుదామా? దొరుకుద్దా? దొరుకుద్దా చెప్పండి? దొరకదు, ఎక్కడ దొరకదు. ఎందుకంటే నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. అందరూ త్రోవ తప్పి దేవుని మార్గమును తొలగిపోయిన వారికి ఉన్నారు. ప్రియ దేవుని పిల్లారా, నీతి ఎక్కడుంది? నీతి ఎక్కడుంది? ప్రభు అంటాడు కదా, ఇదిగో దావీదు అంటాడు కదా, ఆయన నీతి మార్గములో నన్ను నడిపించుచున్నాడు. ఎప్పుడు? యెహోవా నా కాపరి అనే మాట తను కన్ఫస్ చేస్తూ, తను ఒప్పుకుంటూ ఆయన నీతి మార్గంలో నన్ను నడిపిస్తున్నాడు. ప్రభువుని నీ కాపరిగా నువ్వు అంగీకరించగలిగితే ఆయనే నడిపిస్తాడు నీతి మార్గంలో. హల్లెలూయా. దుష్టులు అలాగున ఉండక గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలవరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. అంటే మనం ఇప్పుడు ఆయన కాపరిగా నువ్వు ఎప్పుడైతే అంగీకరిస్తావో, ఆయన కాపరత్వములో నువ్వు ఎప్పుడైతే నడుస్తావో, ఆయన ఏం చేస్తాడంటే నీతి మార్గంలో నిన్ను నడిపిస్తాడు. నువ్వు నడవాలి అంతే, ఆయన వెంబడించాలి నువ్వు. నా గొర్రెలు నా స్వరము వింటాయి, అవి నన్ను వెంబడిస్తాయి. మనం ఆయన వెంబడించకపోతే ఆయన గొర్రెలం ఎలా అవుతాం మనం? ఏమండి, ఆయన వెంబడించని వారు ఆయన గొర్రెలు ఎలా అవుతారు? ఆయన వెంబడించలేని వారు ఆయన ప్రజలు ఎలా అవుతారు? ఆయన వెంబడించేవారే ఆయన ప్రజలు అవుతారు. ఆయన వెంబడించేవారే ఆయన గొర్రెలుగా ఉంటారు. ప్రైస్లో హల్లెలూయా. మన ఊరికనే ఏమండి, నేను పోయిన ఆదివారం చెప్పాను, పేరు మాత్రమే ఉన్నది కానీ, పేరు మాత్రమే ఉన్నది కానీ మనం ఫలించలేకపోవడానికి అదే కారణం. పేరు మాత్రమే ఉంది. అయ్యా నేను నీ గొర్రెను, పేరు మాత్రమే ఉంది. కానీ ఆయన వెంబడించే గొర్రెవా, లేకపోతే ఆయన పేరు చెప్పుకొని నేను కూడా క్రైస్తవుడిని అని చెప్పుకునే గొర్రెవా? ఏమండి, పేరు మాత్రమే, పైకి భక్తి గలవారై ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారై ఉన్నారు. పైకి మాత్రమే చెప్పేవాడు ఆయన నీతి మార్గంలో నడవలేడు. ఎందుకంటే ఆయన నా కాపరిగా ఉన్నప్పుడు ఆయన ఎటు వెళ్ళినా ఆయన వెంబడించే గొర్రెగా నేనుండాలి. అప్పుడు నీతి మార్గములో ఆయన నడిపిస్తాడు. ప్రైస్లో హల్లెలూయా. కనుక ఆయన మన గురించి చింత కలిగి ఉన్నాడు. ఒకసారి యేసు ప్రభు వారి దగ్గరికి ఈ సైతాన్ గడు వచ్చాడు. వచ్చి అన్నాడు కదా, ఈ లోకం అంతా చూసావు కదా, ఈ ఘనత, ఈ సింహాసనములు, ఈ అధికారములు, ఈ లోకము, దాని గొప్పతనం అంతా ఎవరిదే? ఎవరిదంట అది? సైతాన్ గాడిది. ఇదంతా నాది, ఈ లోకము ఘనత, దాని గొప్పతనం అంతా నాది, దాని మహిమ అంతా నాది. మరి నువ్వెందుకు వచ్చావు ఈ లోకంలోకి? నువ్వెందుకు వచ్చావంటే ఈ లోకంలో నువ్వు గొప్ప దేవుడిగా ఉండాలని, లేకపోతే ప్రజలకు ఒక మంచి వ్యక్తిగా, మరి నై నడిపించేటటువంటి వ్యక్తిగా ఉండాలని కదా నువ్వు ఈ లోకంలోకి వచ్చింది. నువ్వు ఆ సిలువను ఎక్కకుండా, ఆ సిలువ మరణం పొందుకోకుండా ఈజీగా అయిపోయే పని చెబుతా. ఆ కొరడా దెబ్బలు ఎందుకు నీకు? ఆ అవమానాలు ఎందుకు నీకు? ఆ గాయాలు ఎందుకు నీకు? ఆ సిలువ ఎందుకు నీకు? అసలు ఇదేమీ లేకోకుండా ఈజీగా అయ్యే పని చెప్తా నేను. నా కాళ్ళకి మొక్కు, ఇదంతా నీకు ఇచ్చేస్తానన్నాడు. నా కాళ్ళకి మొక్కు, ఇదంతా ఈ లోకము ఘనత, ఇదంతా నీకు ఇచ్చేస్తాను అన్నాడు. మరి యేసు ప్రభు వారు ఏమన్నారు? నీ దేవుడైన యెహోవాకు మాత్రమే మ్రొక్కి ఆయనను మాత్రమే ఆరాధించవలెనని ధర్మశాస్త్రమందు లేఖనమందు రాయబడి ఉన్నది కదా. ఏమండి, మనం ఈజీగా అయిపోయే పని చూస్తాం మనం కదా. మరి ఆ ఘనత రావాలి అంటే ఏమండి, ఆయన ఒక సంఘమును స్థాపించాలంటే, దేవుని రాజ్యమును స్థాపించాలంటే దానికి ఆయన ఏం చేయాలి? సిలువనెక్కాలి. సిలువ ఎక్కాలి, ఆయన మరణించాలి, సిలువ మీద రక్తాన్ని చిందించాలి. ఇదేమి లేకోకుండా చాలా ఈజీగా అయిపోయే పని ఏంటంటే, సైతాన్ గడు అంటున్నాడు, నాకు మృక్కు, నువ్వు ఏ ఉద్దేశముతో ఈ లోకానికి వచ్చావో అదంతా నీకు ఇచ్చేస్తాను నేను. మొక్కాడా? మరి చాలా సింపుల్గా అయిపోయే పని కదా. ఏమంటే సింపుల్గా అయిపోయే పని. మనుషుడు ఏం ఆలోచిస్తాడంటే సింపుల్గా అయిపోయే, అది అడ్డదారా దొడ్డిదారా తర్వాత సంగతి. ఏమండి, మనిషి ఏం ఆలోచిస్తాడంటే నేను డబ్బులు సంపాదించాలి, డబ్బులు సంపాదించాలంటే అడ్డదారా దొడ్డిదారా తర్వాత సంగతి, ముందు ఏదో ఒకటి దారిలో సంపాదించేయాలి. చాలా సాతాను చూపించే మార్గాలన్నీ కూడా చాలా సింపుల్గా ఉంటాయి, చాలా ఈజీగా ఉంటాయి, కష్టపడాల్సిన అవసరం లేదు. ఏమండి, ఇవాళ ఈజీ మనీ అంటున్నారు. ఎక్కడి నుంచి వస్తుంది ఈజీ మనీ? ఈజీ మనీ ఎక్కడి నుంచి వస్తుంది? ఏమండి, ఈజీ మనీ ఈజీ మనీ అంటే మనం ఇంట్లో కూర్చొనే డబ్బులు సంపాదించవచ్చు. ఎట్లా సంపాదించవచ్చు డబ్బులు కష్టపడకోకుండా? ఆ ఈజీ మనీ అనే దానికి చాలామంది అట్రాక్ట్ అయిపోయి చాలామంది జీవితాలు పాడు చేసుకుంటున్నారు. మీకు తెలుసో తెలీదో ఈ మోసపోతున్నారు, చాలామంది మోసపోతున్నారు. ఇన్స్టాగ్రామ్స్లో ఈజీ మనీ, ఫేస్బుక్లో ఈజీ మనీ, వాట్సాప్ చాటింగుల్లో ఈజీ మనీ. చూసారా? ఇప్పుడు సాతాను బాగా ఉపయోగించుకుంటున్నాడు వాటిని. ప్రియా దేవుని పిల్లరా, ఈజీగా ఏది రాదు. దేని స్తోత్రం, హల్లెలూయా. ఈజీగా ఏది రాదమ్మా, ఈజీగా ఏది రాదు. అందుకే వాక్యం ఏముంది? ఆయన నీ కష్టార్జితమును ఆశీర్వదిస్తాడు. నువ్వు కష్టపడకుండా ఏది రాదు. యేసు ప్రభు మనకి కష్టపడుకోకుండా ఈజీ మనీ వచ్చే మార్గం ఏది చెప్పాల మనకి. ఆయన కూడా ఈజీగా వచ్చేదాన్ని ఆయన ఒప్పుకోలా. సాతాను గాడు అన్నాడు, నువ్వు నాకు మొక్కితే ఇదంతా నీకు ఇచ్చేస్తాను. మరి ఒప్పుకున్నాడా? అదే నీతి అంటే, అదే నీతి అంటే. ఆ నీతి మార్గములో ముందు యేసు ప్రభు మనలను ఆయన వెళ్ళాడు. ఆయన నడిచిన మార్గంలో నడిస్తే మనం కూడా నీతిమంతులు అవుతాం. ఎందుకంటే పేతురు అదే పత్రికలు అంటాడు, ఆయన మనం నడువవలెనని ఆయన తన మనకంటే ముందుగా నడిచి ఆయన తన అడుగు జాడలను మన కొరకు సిద్ధపరిచాడు. క్రైస్తవులు ఆ మాట చదువుతారా?
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి
చూడండి, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి
మీరు తన అడుగుజాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను.
చూ చూసారండి, ఆయన ఎవరి కోసం బాధపడ్డాడు? ఎవరి కోసం? మన కోసం బాధపడ్డాడు. ఆయన చింత ఎవరి కోసం? మన కోసం. ఆయన బాధ ఎవరి కోసం? మన కోసం. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడ్డాడు. ఎన్ని నిందించారో, ఎన్ని అవమానించారో ఆయన్ని, ఏమండి ఎంతమంది పిడిగుద్దులు గుద్దారో, ఎంతమంది ఆయన ముఖము మీద గుద్ది క్రీస్తు నిన్ను కొట్టిన వాడెవడో ప్రవచించుమని కేకలు వేశారో, ఆ బాధంతా ఎవరి కోసం భరించాడు ఆయన? మీకోసం అన్నాడు పేతురు. మీకోసం బాధపడ్డాడు ఆయన. ఆయన మీకోసం బాధపడి, ఎందుకంటే ఆయన మంచి తోటమాలి కదా. ఎవరి కోసం చింతిస్తున్నాడు ఆయన? ఆయన కోసం కాదు, ఆయన కోసం చింతించట్లేదు. అమ్మ, మత్తయి సువార్త పదమూడు ఏడు.
ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను. కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతలుగాను, ఒకటి అరవదంతలుగాను.
ముండ్ల పొదలు ఏమండి, ఒక విత్తనాలు చల్లేవాడు బయలుదేరి వెళ్ళాడట. ఆయన చల్లుచుండగా కొన్ని విత్తనాలేమో త్రోవ ప్రక్కన పడినో, కొన్ని విత్తనాలేమో రాతి నేలలో పడెను, కొన్ని విత్తనాలేమో ముళ్ళ పొదల్లో పడెను. ముళ్ళ పొదల్లో పడిన విత్తనాలు ఎదిగినాయి, కానీ ముళ్ళ పొదలు వాటిని అణచివేసెను. ఇక్కడ మనం ఇరవై రెండవ వచనంలో చదివితే, ముళ్ళ పొదల్లో పడిన వాడు వాక్యము వినువాడే గాని ఐహిక విచారములో ధనమోసమును ఆ వాక్యమును అణచివేయును గనుక వాడు నిష్ఫలుడవును. చూసారండి, ఎందుకు నిష్ఫలమైపోతున్నావు? ఐహిక విచారములు. ఏమండి, ముళ్ళ పొదలు అంటే ఏంటమ్మా? ఐహిక విచారములు అంటే ఏంటి? ఇందాక ప్రభు చాలా స్పష్టంగా చెప్పారు. ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందమా. ఈ ఐహిక విచారాలంటే, ఐహికము అంటే లోక సంబంధమైనది. ఐహిక విచారము, విచారం అంటే చింత. మన టాపిక్ ఏంటి? చింత కదండి. ఆయన మీ కొరకు చింతిస్తున్నాడు. మరి మనం ఎవరి కోసం చింతిస్తున్నాం? ఐహిక విచారములు కదండి. ఇవన్నీ కుటుంబము, బిడ్డలు, ఏమండి, వస్త్రము, ఆహారము, గృహము, ఏమండి, మంచి పరిస్థితులు, ఇవన్నిటి కొరకు మనం ఏం చేస్తున్నాం? చింతిస్తున్నామని వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు ప్రభు. మరి ఇటువంటి చింత ఉంటే ఆ ముళ్ళ పొదలు ఏం చేస్తాయంట? అణిచివేస్తాయి. ఆ చింతలు ఏం చేస్తాయి? నువ్వు ఫలించకుండా అణిచివేస్తాయి. ఆ చింతలు ఏం చేస్తాయి? అందుకనే ఆయన మీ గురించి చింతిస్తున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. క్రైస్తవ హల్లెలూయా. నీ భారమును ఆ యెహోవాకు ఆయన మీద అప్పగించు, ఆయన మీద మోపు నీ భారమంతా. ఆయన నీ యొక్క భారమంతా తీసివేసే దేవుడు ఆయన. క్రైస్తవ హల్లెలూయా.